Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు మన ఛానల్లో పక్కా హోటల్ స్టైల్లో క్రిస్పీగా మంచి కలర్తో టేస్టీగా దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. కొందరికైతే అనిపిస్తూ ఉంటుంది హోటల్లో టేస్టీగా క్రిస్పీగా అలాగే మంచి కలర్తో ఉంటాయి, మనం ప్రిపేర్ చేసుకుంటే ఎందుకు అలా రావన్నట్టు డౌట్ అయితే ఉంటుంది. ఈ రోజుతో పాటు ఆ డౌట్ని అయితే క్లియర్ చేసేసుకుందాం. మరి పక్కా హోటల్ స్టైల్లో దోశల్ని ప్రిపేర్ చేసుకునే వీడియోని చూసే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ఒక మిక్సీ బౌల్లోకి రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకుందాం. ఇక్కడ మంచి కలర్తో దోశలు టేస్టీగా రావాలంటే రేషన్ బియ్యమే ఉండాలి. ఇందులో అరకప్పు మినపగుళ్ళు, పావు కప్పు పచ్చిశనగపప్పు, అర టీ స్పూను మెంతులు వేసేసుకొని నీళ్లు వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడుక్కొని అందులోకి సరిపడా నీళ్లు వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని మూడు నుంచి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువ అస్సలు నానబెట్టుకోకండి. ఈ విధంగా ఒక మూడు గంటల తర్వాత చూస్తే మనకి పప్పు అనేది తుంచితే ఈ విధంగా విరగాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండి రుబ్బుకునే బిఫోర్ మనము గుప్పెడన్ని అటుకులు నానబెట్టుకొని వేసేసుకోవాలి. నేను ఇక్కడ అటుకుల ప్లేస్లో ఉడికించిన అన్నం ఉంది కాబట్టి అన్నం వేసుకుంటున్నా. ఈ అన్నాన్ని ఈ పప్పుల్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకుంటే పక్కా హోటల్ స్టైల్ అయితే వస్తాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. కొందరు అనుకుంటారు పిండి రుబ్బుకోవడం తెలిస్తే అయిపోయింది కదా, ఇంకా మనకి దోశలు వేసేసుకోవడమే కదా అనుకుంటారండి. దోశలు కూడా మనం ఫ్లేమ్ని ఎలా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, పెనంని ఎలా క్లీన్ చేసుకుంటూ వేసుకోవాలనేది కూడా టిప్స్ అయితే ఉంటాయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. పిండి కూడా మనము రుబ్బుకునే ముందు ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మరీ బరక బరకగా కాకుండా మనం పిండిని ఇక్కడ చూపించిన విధంగా మెదిపి చూస్తే లైట్గా రవ్వలాగా తాకాలి వేళ్ళకన్నట్టు. పిండి మొత్తాన్ని ఈ విధంగా రుబ్బేసుకొని ఇప్పుడు దీన్ని మనము గరిటెతో మిక్స్ చేయకుండా ఇక్కడ చూపించిన విధంగా చేత్తో బాగా ఈ విధంగా పిసుకుతూ అన్నట్టు ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకొని ఇంకొక నిమిషం పాటు పిండిని ఈ విధంగా బీట్ చేసుకోవాలి. పిండి మనం ఈ విధంగా బీట్ చేసుకోవడం వల్ల మంచిగా ఫర్మెంట్ అయ్యి మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని నేను ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెట్టుకుంటున్నా. మార్నింగ్ కల్లా పిండి ఎలా పులిసింటుందో చూపిస్తాను చూడండి. పిండి అనేది మనకి ఈ విధంగా పర్ఫెక్ట్గా పులవాలి. చూడండి, ఈ విధంగా పులిస్తేనే మనకి దోశలని హోటల్ స్టైల్లో మంచి కలర్తో టేస్టీగా అయితే వస్తాయి. పిండిని కూడా మనము ఎలా పడితే అలా కలపకుండా ఒకే డైరెక్షన్లో ఈ విధంగా కలపాలండి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఈ అంచులని నీట్గా క్లీన్ చేసేసుకుందాం.
పిండి క్వాంటిటీ చూస్తే కొద్దిగా ఉంది, పిండి ఎంత ఫుల్గా పొంగొచ్చిండే చూడండి, మీరే చూశారు. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనకి ఇందులో ఫామ్ అయిన హెయిర్ బబుల్స్ అన్నట్టు హెయిర్ అనేది పోకుండా నిదానంగా మిక్స్ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు నేనైతే సరిపడా బ్యాటర్ తీసేసుకొని మిగతా బ్యాటర్ని చూడండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు తీసుకున్న బ్యాటర్కి సరిపడా అయితే చూపిస్తున్నాను. ఒక టీ స్పూను బొంబాయి రవ్వ, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూను పంచదార. పంచదార వేసుకోవడం వల్ల మనకి దోశలు అనేవి మంచి గోల్డెన్ కలర్లో మెరుస్తూ అన్నట్టు వస్తాయి. హోటల్లో కూడా ఇలాగే వేస్తారండి. నేనైతే ఆ టిప్స్ అయితే షేర్ చేసుకుంటున్నాను. పిండి కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలి. రవ్వ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. రవ్వ వేసింటాం కాబట్టి రవ్వ నానడానికి. ఇప్పుడు సింపుల్గా చట్నీ అయితే చూపించబోతున్నాను. ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకొని, పావు కప్పు పుట్నాల పప్పు, మన కారంకి సరిపడా పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని, కొన్ని నీళ్ళు వేసుకొని, కొద్దిగా చింతపండు రెక్క కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇలాగా మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకగా మిక్సీ పట్టుకొని పోపు వేసేసుకుంటే రెడీనండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అయితే. ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఇప్పుడు పిండి కూడా మనకి నానింటుంది. వీడియో కొద్దిగా లాంగ్ అనిపించినా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. పెనంని నీట్గా క్లీన్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని నార్మల్ హీట్ ఉన్నప్పుడు పెనము బ్యాటర్ వేసేసుకొని ఈ విధంగా దోశని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మనం పెనంని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు దోశని కాల్చుకోవాలి. మనకి ఎప్పుడే కానీ ఫస్ట్ దోశ మంచి కలర్తో క్రిస్పీగా వచ్చి సెకండ్ దోశలు ఎందుకు రావో మీకైతే ఇప్పుడు ఆ టిప్ అయితే చెప్తానండి. ఈ విధంగా ఫస్ట్ దోశ తీసేసుకోదాం తీసేసుకుందాం. చూడండి ఎంత మంచిగా వచ్చిందో కలర్ అయితే, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇప్పుడు సెకండ్ దోశని పెనంని మళ్ళీ ఫ్లే సిమ్లోకి అడ్జస్ట్ చూ అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ని పెనం మీద రెండు సార్లు నీరు చిలకరించి బాగా నీట్గా క్లీన్ చేసుకొని పెనం నార్మల్ హీట్కి వచ్చిన తర్వాత సెకండ్ దోశ వేసేసుకోవాలి. మీకు దోశలన్నీ ఇలాగే మంచి కలర్తో క్రిస్పీగా కావాలనుకుంటే దోశ వేసిన ప్రతిసారి ఈ టిప్ అయితే పాటించాలండి. అప్పుడే చూడండి మనకి దోశలు అన్నీ ఇలా మంచి కలర్తో క్రిస్పీగా అయితే వస్తాయి. రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.